హాయ్ అండి, welcome to my channel. సులువుగా ఈజీగా టేస్టీగా కాకరకాయ ఫ్రై అండి. చిన్న చిన్న టిప్స్ పాటించుకుంటూ కాకరకాయ ఫ్రైని ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూపిస్తా అండి. కోసం ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ కాకరకాయలు తీసుకున్నాను అండి. వాటిని ఇట్లాగా పలచగా కట్ చేసేసుకోవాలి. గిన్నెలో వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా పసుపు వేసుకొని కొద్దిగా చింతపండు తీసుకున్నామండి. ఆ చింతపండు వాటర్ని ఇట్లా వేసుకొని సరిపడా వేసుకొని నీళ్లు అయిపోయే వరకు ఉడికించుకోవాలి, ఎక్కువసేపు కాదు. నీళ్ళు అయిపోయే వరకు ఉడికించుకుంటే మంచిగా సాఫ్ట్గా ఉడికిపోతాయండి. ఈ విధంగా పోసుకొని చింతపండు వాటర్ పోసుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల్లో ఉడికిపోయిద్దండి. దీనివల్ల చేదే రాకుండా మంచిగా ఫ్రై అనేది చాలా బాగా టేస్టీగా వచ్చిద్దండి. చేదన్నది ఇరిగిపోయిద్ది. ఈ పసుపు, చింతపండు, ఉప్పు కలవటం వలన చేదనేది ఇరిగిపోయి చక్కగా మంచిగా తయారవుతుందండి. ఒక ఐదు నిమిషాల్లో ఉడికిపోతుంది. ఈ విధంగా వాటర్ అంతా కూడా ఎగిరిపోయేటట్టుగా కుక్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలండి: ఒక ఉల్లిపాయ అండి సన్నగా తరిగి పెట్టుకోవాలి, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర కలిపినాయండి, తాలింపు గింజలు, కొద్దిగా ఆయిల్ అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చక్కటి ఫ్రై రెడీ చేసేసుకోవచ్చండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ వేడెక్కింది. ఇందులోనికి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కేసింది. ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ దాకా తాలింపు గింజలు వేసుకోవాలి. ఇందులోనికి వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు కొంచెం మరిన్ని వేసుకోవాలండి, చాలా టేస్ట్ ఉండిద్ది. ఈ ఫ్రైలో వెల్లుల్లిపాయ తగులుతూ ఉంటే మంచి రుచి వచ్చిద్దండి. ఎండుమిర్చి నాలుగు వేసుకోవాలి. రెండు ఎండుమిర్చిని గిల్లి నాలుగు కింద చేసి వేసుకోవాలి. ఇందులోనికి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఈ ఫ్రైలోనికి కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకోవాలండి. మొదట కొంచెం వేసుకున్నాము, తర్వాత చూసి వేసుకోవాలి. ఇందులోనికి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇందులోనికి ఉడికించి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలు వేసేసుకోవాలి. మొత్తం కలిపేసుకోవాలి.
మంచిగా ఈ నూనెలో ఒక రెండు సెకండ్ల పాటు మంచిగా వేయించుకోవాలి. రెండు నిమిషాలు ఉడికించుకున్నాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇందులోనికి పైన పల్లి ఆయిల్ అండి, ఒక స్పూనుడు అట్లా పల్లి ఆయిల్ అలా పైన పోసేసుకొని మూత పెట్టే మూత పెట్టేసుకోవాలండి. ఆయిల్ అట్లా పైన వేసుకోవటం వలన టేస్ట్ అనేది మరింత పెరిగిద్దండి. ఫ్రై సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవటమేనండి. అయిపోయిందండి సులువుగా ఈజీగా టేస్టీగా కాకరకాయ ఫ్రై అండి. ఈ ఫ్రై టమాటా పప్పు చేసుకున్నప్పుడు, ఏవైనా పప్పులు సాంబార్ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఫ్రై చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫ్రైతో వేడివేడి అన్నంలో కూడా వేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో షేర్ చేయటం మర్చిపోకండి కామెంట్ రూపంలో. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అంజు రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.